Hi friends, welcome back to our channel. First time ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ దయచేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. మీ ఊర్లో దసరా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియోలో మీకు మా ఊర్లో దసరా ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం మొత్తం కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. సో మా ఊర్లో ఏంటంటే మన ఫోర్స్ వాళ్ళే ముగ్గురు అన్నయ్యలు కలిపి మొత్తం దేవి ప్రతిమను కొనడం, అన్న సందర్భం అటువంటివన్నీ కూడా వాళ్ళే కండక్ట్ చేశారు, వాళ్ళే డబ్బులు పెట్టుకున్నారు. నెక్స్ట్ ఇటువంటి ప్రోగ్రామ్స్, బుర్రకథ అటువంటి ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఊరి ఊరి సాదా డబ్బులతో చేశారు. సో మీ ఊర్లో బుర్రకథ వేస్తారా ప్రతి సంవత్సరం ఇటువంటి ఏమైనా ఈవెంట్స్ అయినప్పుడు? మా ఊర్లో అయితే దసరా ప్రతి ఇయర్ కూడా వేస్తాం కంపల్సరీగా. సో మా ఫోర్స్ వాళ్ళు అన్నయ్యలు ఏంటంటే గేమ్స్ కూడా కండక్ట్ చేశారు చిన్నపిల్లలతో, సైకిల్ రేసు, స్లో సైకిలింగ్, ఇటువంటి చాలా గేమ్స్, రన్నింగ్, ఇలా వాళ్ళ గిఫ్ట్లు కూడా ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు దసరా రోజు అనమాట. ఏదో చూసారా ఇక్కడ మీరు బుర్రకథ అనమాట. బుర్రకథకి కూడా అమ్మాయిలు వచ్చారు, అమ్మాయిలు ఇంకా వాళ్ళ ట్రూపు. సో శ్రీకాకుళం నుంచి వచ్చారంట వీళ్ళు, మరి నాకు తెలియదు ఏ ఏరియా నుంచి వచ్చారో. బట్ వాళ్ళు బుర్రకథ అంటే మాకు ఫస్ట్ స్టార్టింగ్ అనమాట. ఇది చిన్న క్లిప్ తీసాను నేను. నెక్స్ట్ మేము దేవి దర్శనం కూడా చేసుకున్నాము శుక్రవారం రోజు. ఆ రోజు ఈవినింగ్ ఫొటోస్ అయితే అవి తీసుకున్నాము. దసరా హడావిడైతే కొంచెం మా ఊర్లో స్టార్ట్ అయిపోయింది. అందరూ గుడికి వెళ్ళి రావడం అలా చేస్తానన్నమాట. ట్రాక్టర్లు అవన్నీ కడిగేసుకొని మంచిగా ఉంటుంది కదా దసరా రోజు. నెక్స్ట్ మా ఊర్లో ఏంటంటే ఎవరైతే ఘటం మొక్కుకుంటారనమాట దేవి రోజు, ఏదో ఒక ఎవరిష్టం వాళ్ళది. ఇప్పుడు మనం మొక్కుకోవాలని కూడా మొక్కుకోవచ్చు. సో they దసరా రోజే ఆ ఘటాన్ని తయారు చేస్తారనమాట. ఇలా ఘటాలు తయారు చేసి ఎవరింటి నుంచి వాళ్ళు ఊరిని తీసుకొస్తారు. ఊరు అంటే ఫుడ్ ఉంది కదా, పప్పన్నము. సో అది ఎవరింటి నుంచి వాళ్ళు తీసుకొస్తారు. ఈ ఇయర్ మాకు ఘటాలు పది ఘటాలు మొత్తము. కాకపోతే మాకు ఘటం సంథింగ్ ఏదో ప్రాబ్లం వల్ల రాలేదు. మిగతా ఘటాలు అయితే ఇలా ఎవరింటి నుంచి ఆ ఘటం తెచ్చి దేవి ముందు ఇలా పెడతారనమాట. ఎప్పుడైతే అనుపు కార్యక్రమం జరుగుతుందో ఈవినింగ్ తీసుకెళ్తాం కదా దేవిని అందుకోసం, అప్పుడు ఈ ఘటాలు అనమాట ఒక్కొక్కరిని ఎత్తుకొని అలా తీసుకెళ్తూ ఉంటారు. సో ఇలా అలా దీపం పెట్టేసి చాలా నిష్టగా చేస్తారనమాట. ఘటాన్ని తీసుకొచ్చినప్పుడు కూడా డప్పులతో మంచిగా తీసుకొస్తాం అనమాట వాళ్ళ ఇంటి నుంచి. అప్పుడు దేవి కూడా వాళ్ళ మీద పడుతుంది. అక్కడ నుంచి తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ దేవి దగ్గర పెడతారు. ఉదయం నుంచి ఒక అలా తీసుకురావడం జరుగుతుంది అనమాట. ఉదయం నుంచి అదే పని. అలాగా దేవి పంతులు గారు కూడా ఉంటారు. పంతులు గారు మంత్రాలు చదివించేసి అలా ఒక్కొక్క ఘటాన్ని అయితే దింపిస్తారు. మేమైతే రెడీ అయిపోయాం, అంటే ఊరేగింపు అవుతుంది కదా దేవిది. సో మేమైతే రెడీ అయిపోయి అలా బయటకు వచ్చాము. అబ్బాయిలు అయితే కొంతమంది ఒకేలాంటి డ్రెస్సులు తీసుకున్నారు, చూసారా? ఇదిగోండి, నేను తొందర ఐదు వందలు చేస్తే మంచి పెట్టారు వాడే. సో వాడికి నేను వీడియో తీస్తున్నాను. ఇంకా మా మామయ్య కూడా అక్కడ ఉన్నారు, కొంచెం హైదరాబాద్ కనిపించట్లేదు, అటు సైడ్ ఉన్నారు. నేను డ్యాన్స్ కూడా వేసుకుంటున్నారు. అంటే హైదరాబాద్ నుంచి వాళ్ళు క్లాత్ తీసుకొచ్చారు, ఒకే అంటే సేమ్ డ్రెస్సింగ్ కోడ్ ఉండాలని చెప్పేసి వాళ్ళు వేసుకుంటున్నారు డ్యాన్స్లు. ఇంకా డ్యాన్స్తో పాటుగా అన్నీ బాగుంటాయి అన్నమాట. ఫస్ట్ మాకేంటంటే ఘటం అయితే స్టార్టింగ్ స్టార్టింగ్ ఘటం ఉంటుంది అనమాట. ఘటాలు అయితే తీసుకొస్తారు స్టార్టింగ్ స్టార్టింగ్. తర్వాత ఇలా డ్యాన్సులు ఉంటాయి. తర్వాత దాంతో పాటుగా దేవిని అలా ఉంటాయి అనమాట. వరుసగా మాకు పెడతారనమాట. ట్రాక్టర్ నుంచి దేవిని అయితే పెట్టిస్తారు. సో మాకేంటంటే మా ఊళ్ళో ఆచారం ఎలా అంటే మొత్తం ఊరంతా తిప్పుతారనమాట. నైట్ పన్నెండు తర్వాత మన దేవి విగ్రహం అయితే చేస్తారు, గడ్డలో చేస్తారు, మాకు చెరువులో చేయరు. సో దేవిని అయితే మీదకి ఎక్కించేస్తారు ట్రాక్టర్ మీదకి. చాలా నిష్టగా చేస్తారు. దసరా మాత్రం మా ఊళ్ళో చాలా మంచిగా జరుగుతుంది. ఆల్రెడీ మీకు చెప్పే ఉంటాను, చాలా బాగా జరుగుతుంది మాకు దసరా. చుట్టుపక్కల నుంచి అన్ని గ్రామాల నుంచి వస్తారు. పంతులు గారు ప్రతిరోజు పూజలు ఇవన్నీ. ఇంకా భజనదారులు డ్రెస్సులు చూసారా, ఆరెంజ్ కలర్ వేసుకున్నారు కదా, వాళ్ళందరూ కూడా భజనదారులు. ఇంకా చూసారు ఇక్కడ అబ్బాయిలు డ్యాన్సులు స్టార్ట్ చేసేసారు. మాకు ఏంటంటే బిందెలతో నీళ్ళు పెడతారనమాట అమ్మవార్లకు నీళ్ళు పోయడానికి కోసం అని చెప్పేసి. ఎవరికైతే దేవి ఎవరైనా అమ్మవార్లు పడతారు కదా, సింహాద్రప్పన్నని అలా శంకరుడని అలా, వాళ్ళందరికీ కూడా స్నానం కూడా చేయించుతాము. సో అవన్నీ కూడా బాగుంటాయి మా ఊర్లో, చూడడానికి మంచిగా ఉంటుంది. ఎక్కడ లేని వాళ్ళందరూ కూడా వచ్చేస్తారు. సంక్రాంతికైనా అంతలా రారు మాకు, దసరాకు మాత్రం కంపల్సరీగా ఆ ఈవెంట్కి అయితే ఉంటాం మేము. అట్లా ఉంటుంది మా ఊర్లో దసరా. అయితే మాకు దేవి ఘటాలు ఎలా అంటే ఎవరి నచ్చిన ఎవరు నచ్చినట్టు వాళ్ళు మొక్కుకోవచ్చు. ఇప్పుడు ఈ సంవత్సరం నేను ఘటన తీసుకొస్తానని మొక్కుకుంటే వాళ్ళు పెట్టుకోవచ్చు. ఆ దేవి నవరాత్రి రోజు కూడా ఇంట్లో ఉంచుకోవచ్చు నిష్టగా. లేకపోతే ఒక్కరోజు దేవి రో దేవి దసరా రోజు మాత్రమే పెట్టుకోవాలని పెట్టుకో పెట్టుకోవచ్చు. అవేంటంటే మా పంతులు గారు చెప్తారనమాట ఎలా చేయాలి ఏంటని చెప్పేసి, దాన్ని బట్టి అవన్నీ చేయించేసి అక్కడ ఇంటి దగ్గర నుంచి ఇలా తీసుకొస్తారనమాట ఘటాలు. తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడైతే ఘటాలు తల మీద ఇరుకోవడానికి ఎవరైతే మొక్కుకున్నారో వాళ్ళందరూ కూడా తల మీద ఇరుకోవడానికి అని చెప్పేసి ఇలా రెడీ ఉన్నారు. సో దేవిని అయితే ఎక్కించుతారు కదా ట్రాక్టర్ మీద. ఇప్పుడు ఘటాలు ఫస్ట్ ఫస్ట్ అయితే ఘటాలే ఎక్కిస్తారు. నేను ముందు వెనక చేస్తాను ఈవెన్ ఫస్ట్ అది చూసారా, డబ్బులు కూడా డబ్బులు ఇంకా సన్నాయి ఇవన్నీ సన్నాయి ఇవన్నీ కూడా మోయి మోయిస్తారు. చాలా బాగుంటది దేవి అయితే. అసలు అది ఎవరైతే ఘటన పట్టుకున్న వాళ్ళ మీద వచ్చేది అంతలా ఉంటది అనమాట. నేను కూడా లాస్ట్ లో అందరూ కూడా చూస్తుంది కూడా దాటింది అనమాట. మా అన్ని దాటి అక్కడ నేను పట్టుకున్నాను అక్కడ పట్టుకుంటే కూడా ఇంకా నాకు తగ్గలేదు, అసలు ఆగలేదు. వెంటనే దేవుడు దేవి వచ్చింది, అసలు దేవి వచ్చిందో ఎవరు వచ్చారో నాకు తెలియదు, ఏ దేవుడు వచ్చిందో తెలియదు. కానీ అసలు నా బాడీ నా చేతులు లేకుండా కాన్షియస్గా ఊపాను అనమాట. నేను వెనక ముందుకు వెనక ముందుకు అయిపోతాను. ఏంటి ప్రతి సంవత్సరం పట్టుకుంటాను కదా, ఇప్పుడు ఎందుకు ఇలా అవుతుంది అని అనుకున్నాను. అంటే ఎవరి నచ్చితే వాళ్ళు పట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు. నేను కూడా ప్రతి సంవత్సరం పట్టుకుంటున్నాను, అసలు ఈ ఇయర్ కూడా పట్టుకున్నాను. ఎప్పుడైనా నాకు అనిపించలేదు. ఈ ఇయర్ మాత్రము అసలు దేవుడు వచ్చేసింది ఎలా వచ్చిందో ఏంటో నా మీదకి చూద్దాం ముందు ముందు ఎలా ఉంటుందో నెక్స్ట్ ఇయర్ చూసి తెలుస్తుంది. కాకపోతే ఇంకా దేవుడు వచ్చేస్తుందని చెప్పేసి ఎక్కువ టైం పట్టుకోలేదు. కొద్ది దూరం నడిచిన తర్వాత ఇంకా తీయించాను. ఆవిడ వద్దని చెప్పింది, అంటే దేవుడు వస్తుందని చెప్పేసి అది ఆశించారు. ఇంకా వీళ్ళందరూ డ్యాన్సులు వేస్తారు, మంచిగా ఎంజాయ్ చేస్తారు వీళ్ళ అబ్బాయిలు అయితే. ఇంకా దేవిని అయితే ఫస్ట్ ఘటాన్ని తీసుకొచ్చిన తర్వాత ఇంకా చుట్టుపక్కల అమ్మవారి చుట్టూ తిప్పుతారు అనమాట. మూడు సార్లు ఘటాలన్నీ ఇక్కడ అమ్మవారి చుట్టూ తిరిగి దేవి ప్రతిమ ఉంటుంది కదా, దేవి అమ్మవారి చుట్టూ తిరిగి ఇలా ఘటాలు అయితే స్టార్ట్ అయిపోతాయి. చూసారా, ఆ ఫస్ట్ నుంచి ఒక్కొక్కటి అలాగ అలాగా వెనక వెళ్తూ ఉంటాయి. ఆ ఘటాల వెనక మనం కూడా వెళ్తుంటాము, బాగుంటది. ఒక్కొక్క ప్రతి ఇంటి చుట్టూ ఇంటి ముందు ఆగుతుంది. ఆగిన తర్వాత మనం కాళ్ళు చేతులు కడిగి కాళ్ళు కడుగుతాము. కాళ్ళు కడిగి ఇది ఘటంలో మనకు డబ్బులు కావాలంటే డబ్బులు, పళ్ళు అంటే పళ్ళు, ఏవైతే మనం అనుకున్నది మనం వేసుకుంటాము అంతే.
ఇలా ఉంటుంది అనమాట మా ఊర్లో దసరా చాలా బాగుంటుంది. ఫస్ట్ ఫస్ట్ దేవి నుంచి ఎలా దేవి చుట్టూ తిరిగిన తర్వాత చూసారా, ఇక్కడ దేవి చుట్టూ తిరుగుతున్నట్టు ఉంది. నెక్స్ట్ పంతులు గారి ఇంటికి వెళ్తుంది. ఫస్ట్ మాకు పంతులు గారి ఇంట్లోకి వెళ్తుంది అనమాట. వెళ్ళిన తర్వాత అక్కడ మొక్కుకొని నెక్స్ట్ మళ్ళీ ప్రెసిడెంట్ ఉంటారు కదా, ఊరు ప్రెసిడెంట్, వాళ్ళ ఇంటికి కూడా వెళ్తారు. ఇంకా అలా ముందుకు వచ్చేసిన తర్వాత ఇంకా డ్యాన్స్లు వేసుకొని అబ్బాయిలు గెంతుతున్నారు. బాగుంటుంది మా ఊర్లో దసరా. ఎప్పుడైనా ఏ దేనికైనా మిస్ అవుతాం కానీ దసరాకైతే ఎవరు మిస్ అవ్వము, అంత బాగుంటుంది. నెక్స్ట్ ఏంటంటే చుట్టూ ఊరు చుట్టూ తిప్పుతారు. తిప్పిన తర్వాత ఇంకా పన్నెండు తర్వాత మాకు నిమజ్జనం అనేది జరుగుతుంది. రాత్రి పన్నెండు తర్వాత అంతవరకు కూడా తిరుగుతూనే ఉంటుంది ఊర్లో. ఊరు చుట్టూ తిప్పుతారనమాట ఘటాలని ఇంకా దేవిని. ఇంకా డ్యాన్సులు డ్యాన్సులు కూడా ఈ ఇయర్ మరీ దారుణంగా ఏంటంటే అబ్బాయిలు అయితే సగం వరకు ఆగిపోయేవారు డ్యాన్సులు, ఇంకా మ్యూజిక్ అనేది ఆగిపోయేది. బట్ ఈ ఇయర్ అయితే లాస్ట్ పన్నెండు తర్వాత కూడా ఇంకా డ్యాన్సులు వేస్తూనే ఉన్నారు వాళ్ళు. నేను లాస్ట్ నేనైతే ఇంకా ఎక్కువ టైం ఉండలేదు, నైన్ థర్టీ టెన్కి వచ్చేసాను. అంటే బాబు ఏడుస్తారు కదా ఇంకా అని చెప్పేసి ఇలా పట్టుకుంటారనమాట. ఇలా కాలు కూడా కడుగుతారనమాట. కడు పట్టుకున్న వాళ్ళవి ఎవరికి ఎవరికి ఎవరైనా పట్టుకోవాలనుకుంటే పట్టుకోవచ్చు. ఫస్ట్ అయితే ఎవరైతే మొక్కుకుంటారో వాళ్ళ ఇంటి నుంచి వస్తారు కదా, వాళ్ళు ఫస్ట్ పట్టుకుంటారు. సో వాళ్ళ దగ్గర నుంచి మనం తీసుకోవచ్చు తర్వాత. అట్లా నేను కూడా ఇయర్ పట్టుకున్నాను. అసలు ఎప్పుడూ లేదు నాకు దేవుడు రాలేదు, ఈసారి ఎందుకో వచ్చింది. చూడాలి దేవి ఏం చేస్తుందో ముందు ముందు. అయితే ఇలా ధూపం కూడా వేస్తారు. ఆ ధూపము ఆ డప్పుల సౌండ్కి అయితే ఎంత పాజిటివ్ ఎనర్జీ అంటే అంత బాగుంటుందో తెలీదు. నాకైతే ఈసారి మంచిగా అనిపించింది దసరా మాత్రము చాలా మంచిగా జరిగింది. ఇప్పుడు కూడా నాకు అలాగా ఎక్స్పీరియన్స్ చేయలేదు, ఈసారి మంచి ఎక్స్పీరియన్స్ చేశాను నేను దసరాకి. లాస్ట్ ఇయర్ బాబు కడుపులో ఉన్నప్పుడు, అంతకుముందు సంవత్సరం కడుపులో ఉన్నాడు మూడు నెలలు. తర్వాత మేము రాలేదు ఇక్కడికి. చూసారా దేవి ఎంతలాగా ఒక ఆయన మీదకి వచ్చిందో. ఆ పెద్దనాన్న మీదకి ప్రతి సంవత్సరము వస్తుంది. ఇంకా వాళ్ళ అబ్బాయి వాళ్ళ పాప వాళ్ళ మీదకి వస్తుంది. ఆ పెద్దనాన్న మీదకి వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళ అమ్మాయికి ఇచ్చాడు. వాళ్ళ అమ్మాయి చూడండి, ఆ అమ్మాయి పేరు దేవి. అక్కడ జుట్టులా ఉన్నది కదా, ఇద్దరు అన్నయ్య, ఒక అన్నయ్య ఇంకా పెద్దనాన్న పక్కన ఉన్నాడు, తువ్వాలు నడుము కట్టుకున్నాడు, వాళ్ళ పిల్లలే. సో దేవి అయితే అసలు ఆగ్రహంగా వస్తుంది అనమాట ఆ పిల్ల మీదకి. ఎవరేమే అంటే కొంతమందికి అలా అంతమంది మీదకి కూడా రాదు, కొంతమంది మీదకి వస్తుంది అలాగా. కానీ చాలా నిష్టగా ఉంటుంది. వచ్చిన తర్వాత మనం నిష్టగా ఉండాలి, బాగుంటుంది. దేవి కూడా కృప మన మీద ఉంటుంది, మంచిగా మనల్ని చూసుకుంటుంది దేవి. సో అదనమాట. ఇంకా ఈవినింగ్ తర్వాత పన్నెండు అయిన తర్వాత చుట్టుపక్కల చుట్టూ తిప్పేసి ఇంకా తీసుకొచ్చేస్తున్నారు దేవిని. చుట్టూ తిరిగేసింది. అప్పుడు నేనేమో నిద్ర లేచిన తర్వాత వెళ్ళి లాస్ట్ కదా దేవిని దండం పెట్టుకుందామని చెప్పేసి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఇంకా దేవి వెళ్ళిపోతుంటే నాకు ఎందుకో బాధ అనిపిస్తుంది. ఈ నాలుగు రోజులు చాలా హడావిడిగా మంచిగా ఏదో ఊర్లో అమ్మవారు కొలువై ఉంది అన్నట్టు అనిపిస్తుంది. ఇంకా వెళ్ళిపోతుంటే చాలా బాధ అనిపిస్తుంది, ఆ దేవి నేను నిమజ్జనం అయిపోద్దా అన్నట్టు. కానీ ఇంకా తప్పదు, అవన్నీ ప్రతి సంవత్సరం వస్తూ ఉంటే జరుగుతూ ఉంటాయి. కానీ దేవి ఆ కృప అయితే మన మీద ఎప్పుడూ ఉంటుంది. అంతే కదా ఫ్రెండ్స్. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి అయితే ఒక లైక్.